Hello friends, welcome back to our channel. మీరు పిఎం ముద్రా లోన్ గురించి వినే ఉంటారు. ఈ స్కీమ్ ఇప్పటి వరకు వ్యాపారాలు చేసే ఎంతో మందికి ఆర్థికంగా ఉపయోగపడింది. అయితే ఈ స్కీమ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైనా ఏదైనా వ్యాపారం చేయాలన్నా, వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకునే వారికి ఆర్థికంగా ప్రభుత్వం సహాయం చేస్తుంది. ఈ పిఎం ముద్రా యోజన కింద సొంతంగా వ్యాపారం స్టార్ట్ చేయాలనుకునే చిన్న మధ్య తరహా పరిశ్రమలకు పది లక్షల వరకు లోన్ ఇచ్చే ప్రభుత్వం తీసుకువచ్చిన అద్భుతమైన పథకం. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదిహేను ఏప్రిల్ ఎనిమిదిన తీసుకొచ్చిన ఈ పథకం ద్వారా కార్మికులు, రైతులు సహా ఇతర అసంఘటిత వారు లోన్ పొందొచ్చు. పిఎం ముద్రా యోజన స్కీమ్ ప్రవేశపెట్టే పదేళ్లు కావస్తోంది. ఈ పథకం కింద పది లక్షల వరకు షూరిటీ లేని లోన్లను ప్రభుత్వ బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు, ప్రైవేట్ ఫైనాన్స్ సంస్థలు, గ్రామీణ బ్యాంకులు, సహకార బ్యాంకులు ఇస్తున్నాయి. ఈ ముద్రా లోన్లో మూడు కేటగిరీల్లో ఉంటాయి. శిశు, కిషోర్, తరుణ్. శిశు కేటగిరీలో యాభై వేల వరకు, కిషోర్ కేటగిరీలో యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు, తరుణ్ కేటగిరీలో ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు లోన్లు ఇస్తారు. అయితే మొదట తీసుకున్న లోన్లను సరైన టైంలో కట్టిన వారికి తరుణ్ ప్లస్ కేటగిరీలో ఇరవై లక్షల వరకు కూడా లోన్ ఇస్తుంది. బడ్జెట్ సమయంలో నిర్మలా సీతారామన్ ఈ ముద్రా లోన్ పరిమితి పెంపును ప్రకటిస్తూ ఇప్పటికే లోన్ తిరిగి చెల్లించిన వారికి లోన్ లిమిట్ ఇరవై లక్షలకు పెంచినట్లు చెప్పారు. ప్రధానమంత్రి ముద్ర లోన్ పథకం కింద ముప్పై ఐదు శాతం సబ్సిడీతో పది లక్షల వరకు లోన్ పొందొచ్చు. పీఎం ముద్ర లోన్కి అర్హత పొందడానికి దరఖాస్తుదారులు ఏ బ్యాంక్ లేదా ఆర్థిక సంస్థలో డిఫాల్టర్గా ఉండకూడదు. మంచి క్రెడిట్ హిస్టరీ ఉండాలి. అలాగే ప్రారంభించాలనుకుంటున్న వ్యాపారంలో అనుభవం కూడా ఉండాలి. దరఖాస్తుదారుల వయస్సు పద్దెనిమిది నుంచి అరవై ఏళ్ల మధ్య ఉండాలి. ఈ లోన్ కోసం ఎలాంటి సెక్యూరిటీ లేదా తనఖా పెట్టాల్సిన అవసరం లేదు. ముద్రా లోన్ కోసం అప్లై చేయడానికి గుర్తింపు card, PAN card, residence certificate, కొనుగోలు చేసిన వస్తువులకు కొటేషన్లు, బిజినెస్ లైసెన్స్ లేదా రిజిస్ట్రేషన్ నెంబర్, ప్రస్తుత mobile number, passport size photo. మొదట మీరు ముద్రా లోన్ కోసం దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్న బ్యాంకు వెళ్ళాలి. ప్రధానమంత్రి ముద్రా లోన్ గురించి బ్యాంక్ అధికారి నుంచి సమాచారాన్ని అడిగి తెలుసుకోవాలి. అప్లికేషన్ తీసుకుని మీ పూర్తి వివరాలను ఫామ్లో నింపాలి. మీ అప్లికేషన్ ఫామ్కి అవసరమైన అన్ని డాక్యుమెంట్స్ జిరాక్స్ అటాచ్ చేయాలి. మీరు నింపిన ఫామ్ అలాగే డాక్యుమెంట్స్ బ్యాంక్ అధికారికి సబ్మిట్ చేయాలి. బ్యాంక్ మీ అప్లికేషన్ ఇంకా డాక్యుమెంట్స్ వెరిఫై చేస్తుంది. చివరకు మీకు అర్హత ఉంటే మీకు కొన్ని రోజుల్లో లోన్ ఆమోదం లభిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.